వన్ మోర్ సార్, ఒకసారి. ఓకే సార్, మళ్ళీ.
నమస్కారం అండి. నా పేరు వై కృష్ణయ్య, నరసరావుపేట అండి మాది. మేము పోయిన సంవత్సరం అక్టోబర్ పదవ తారీఖున టీటీడీ రాజేష్ అనే అతను వేరే మిత్రుల ద్వారా పరిచయం కావటం జరిగిందండి. ఆయన టీటీడీలో ఉన్న సేవలు ఏదన్నా కూడా నేను ఇప్పించగలను, నేను గవర్నర్ కోటాలు ఇప్పిస్తాను అని చెప్పి చెప్పడం జరిగిందండి. మేల్చా మేము వస్త్రం అడిగామండి. ఆ వస్త్రముది చాలా అరుదైన విషయం అండి అది. ఆ వస్త్రం అనేది చాలా ప్రముఖంగా చాలా అందరికీ అందుబాటులో ఉండదు. అలాంటి వస్త్ర దర్శనం మనకు కల్పిస్తున్నాడు కాబట్టి అని మేము ఆశపడటం జరిగిందండి. ఆ వస్త్రం నిమిత్తమే అతను యాభై వేల రూపాయలు అడిగాడండి. మేము దానికి ఫోన్పే ద్వారా అతనికి యాభై వేల రూపాయలు పంపించడం జరిగింది. ఆ తర్వాత నుంచి సరైన రెస్పాన్స్ లేదండి. దర్శనం నిమిత్తం అడుగుతుంటే, వస్త్రం ఆ సేవ నిమిత్తం అడుగుతుంటే కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదండి. మేము మరలా కూడా ఫోన్లు చాలాసార్లు చేయటం జరిగింది. ఆ ఫోన్లు రెస్పాన్స్ పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి మెసేజ్ పెడుతూ ఉంటాడండి. ఆ తర్వాత ఎలాంటి రెస్పాన్స్ లేదండి. మా డబ్బులు మాకు ఇవ్వమంటాం, వెనక్కి ఇవ్వండి అని చెప్పేసి మేము అడగటం కూడా జరిగిందండి. కానీ అతని ఇంతవరకు మా డబ్బులు కూడా మాకు రిటర్న్ ఇవ్వటం జరగలేదండి. దీని మీద గవర్నమెంట్ వారు కానీ వీళ్ళు కానీ కొంచెం చర్య తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మా అమౌంట్ మాకు రిటర్న్ ఇవ్వాల్సింది కోరుతున్నామండి.
ఎంతమంది బాధితులు ఉన్నారు?
మేము నలుగురు ఇచ్చాము, నలుగురు మిత్రులను కలిసి దీనికి ఇచ్చామండి. సుమారుగా నాలుగు లక్షల రూపాయలు మేము వాళ్ళకి ఫోన్పే ద్వారా పంపించడం జరిగిందండి. ఆ అమౌంట్ దానికి సంబంధించిన కూడా ప్రూఫ్లు కూడా మా దగ్గర ఉన్నాయండి. మేము తప్పనిసరిగా మా అమౌంట్ ఇస్తే మేము మేము మీకు సహకరించి గవర్నమెంట్ వారికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము ఇవ్వగల వాళ్ళమండి. అలాంటి వాళ్ళని కొంచెం మీరు ప్రోత్సహించకుండా మేము మోసపోయాం కాబట్టి కొంచెం మమ్మల్ని రికవరీ చేసి పెట్టవలసిందిగా మాకు కోరుతున్నాం సార్.
కేసు పెట్టారు సార్ మీరు?
పెట్టలేదండి. ఎందుకంటే ఆయన మభ్య పెడతాం, వచ్చే నెల ఇస్తాను, పై వచ్చే నెల ఇస్తానని దాదాపుగా పది నెలల నుంచి కూడా మాకు మభ్య పెడుతూ పోస్ట్ పోన్ చేయడం జరుగుతుందండి. రీసెంట్గా ఒక నెల నుంచి కూడా అసలు ఫోన్ అనేది ఎత్తకుండా స్విచ్ ఆఫ్ వస్తుందండి.